దాసి
ఓ ఏందయ్యా
అబ్బా కూర్చున్న కానీ ఉంటావు ముండ ఇట్లా
ఏందయ్యా ఏంది ఏమనిపిస్తాను?
ఆడదానికి అడవి సోపతి. నా భార్య ఒక్కటి పోతాదే, దాంతో పాటుగా మీ ఇద్దరు నువ్వు కూడా పో.
ఓహో, మీ భార్య భర్తలు ఇద్దరు దేవాల దేవతల పూజలు పోతాండ్రు, మీ అమ్మ నన్ను రమ్మంటారా?
ఆ రావాలి నువ్వు. ఆ
సరే అవ్వ దొరసాని, మీ అమ్మని నేను వచ్చి ఆ బాబా ఆ భగవంతుని నేను నాలుగు సందర్భాలు అడకచ్చుకుంటా అవ్వా,
ఆ భగవంతును నువ్వు నాలుగు సంతాన పనులు అడకచ్చుకుంటావు.
నేను నాలుగు అడుక్కుంటాపా.
ఏమో బిడ్డ చెట్టు మీద పండ్ల బిడ్డ నాలుగు అడకచ్చుకుంటారు అంటాను. లేనోళ్ళు మొత్తమే లేరని ఎడతారు.
అంతే.
మాయమ్మడు ఏమొచ్చునో నువ్వు ఏం పొలంలో అడుక్కున్నాడో బిడ్డ, కమిరిచిన కర్య పందినట్టు నువ్వు బిడ్డ.
ఎవరు నేనా? కాదమ్మా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు అనమ్మా. నిన్ను పెట్టే తిరాక నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరాక నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను,
దేవుని గుల్లే గుల్లే దిక్కువల్ల కొడుకు.
ఆ మరి కదా ఆ దేవుని గుళ్ళ మన్ను పోయ్యా ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టుకి యొక్క ముఖం ఎర్రగా పెట్టద్దా దేవుడు?
ఓ పోరి, కాళ్ళరెక్కలని కర్రగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే.
ఓ ఓహో, కోతి ముఖం అంటారా అన్నా?
అవును మరదరా,
అవన్నీ అన్న అంటే వాడు మరదలు అంటాడు మంచిగా నుర్రి. హావి నోట్ల మందు సవాటి పోతే బాడకావు ఏమి లేవదు రాష్ట్ర కోటర్ అనుకుని తాపు కింద తాగు బాడకావు.
వస్తే పిచ్చిలెత్తది. మరి నువ్వే పోయే రాదే ఉత్సా ఓ నా సిగ్గులేస్తాయి.
ఛీ, నాకు సిగ్గవుతుంది కానీ అబ్బా దొరసాని, నేను వస్తాపా, నేను వస్తా రావద్దా?
ఓ అత్తవా
పోదంతా ఎట్లయితే కట్టారా?
అమ్మా పూజలకు వెళ్ళిపోదామని దాసిపూలం అతని ఎంబడి పెట్టుకొని భార్య ఎవరి తలయినా ఆ భగవంతుని పూజలకే అమ్మా.
ఏ
భగవంతుని పూజలు చేసి అటువంటి కొడుకు బలము తెచ్చుకుంటామా అని బయలు వెళ్ళిండ్రు దేవా భార్య భర్తలైనా. అలలల బయలు వెళ్ళిండ్రు దేవా భార్య భర్తలైనా. వాడలైనా వెళ్ళినారు వారు మేడాలే వాళ్ళు, వాడలైనా వెళ్ళినారు.
చల్.
ఆహా ఊరంటూ వాసినారు ఉల్లి తోటాలే అమ్మ, ఊరంటూ వాసినారు. అమ్మ మాలంటూ వాసినారు మల్లె తోటాలే వాళ్ళు, మాలంటూ వాసినారు. గడిగోడాలెళ్ళినారు రామగురులే వాళ్ళు, గడిగోడాలెళ్ళినారు. అద్దోనా పడవిలోన పోత ఉన్నారే వాళ్ళు, అద్దోనా పడవిలోన.
భార్య భర్తలు మాత్రం అనగానే ఊరు తోపలు అడవి తోపలు పట్టుకొని అత్తూర పడవిలకి వెళ్ళి అమ్మా తెల్లగున్నారవుతుకైనా దేవుడంటారా వాళ్ళు, తెల్లగున్నారవుతుకైనా నల్లగున్నారవుతుకైనా నడవంతిరా వాళ్ళు, నల్లగున్నారవుతుకైనా దేవతూల పూజలైనా చెయ్యబట్టిరా వాళ్ళు, దేవుళ్ళ పూజలైనా. ఓ దేవా నీ నామ శరణమరోరయ్య, ఓ దేవా నీ నామ ఆ కరలోన దేవుడైనా కలయప్పాడే
ఓ దేవా నీ నామ మరువరు తండ్రి ఓ దేవా నీ నామ
మతలోన దేవుడైనా మాట చెప్పాడే మతిలోన దేవుడైనా
అరే పారే వాళ్ళకు మధ్యలో నా దేవుడైనా
అట్ల కొంత దూరమై అమ్మా అట్ల కొంత దూరమైనా పోత ఉన్నారు వాళ్ళు, అట్ల కొంత దూరమైనా.
ఉన్నారు
ఢిల్లీ దాకా నోవి ఢిల్లీలో పడి సమయం కాసు దాకా నోవి కాసు లోపల కై ముద్ద కలిపేరా. కయ్యదాకా నోవి పెయ్య కాళ్ళు కడిగిన ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్తాడు, లేదన్న దేవుడు లేదని చెప్పుదలేదు. అయ్యయ్యో ఎవరు ఏని పాపము నేనేమో చేసినా తాగే బావుల్ల మన్ను పోసిన్న, తినే ఇత్తాలు ఇంత చేసిన్నా, పెరిగే పిల్లల నెత్తులు కొట్టిన్నా, గుమ్మలో తల్లి ఏసు గుళ్ళు దొంగలించున్నా దేవుడా. కలకల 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 కన్నీళ్ళు తీసుకుంటూ అడవులకి వెళ్ళి పోతున్నారమ్మా. అమ్మా వాళ్ళు వల్ల అక్కడే ఉన్నారా, వాళ్ళు వల్ల అక్కడే ఉన్నారా. ఎర్ర ఎర్రని గుల్లూరా ఎర్రవాడ గుల్లేమో, అమ్మా ఎర్ర ఎర్రని గుల్లూరా ఎర్రవాడ గుల్లేమో, గుడివేడి మాయమ్మ అమ్మా గుడి ఉన్న
బేడికి వాళ్ళు రానే వస్తారా?
భార్య భర్తలు అత్తూరు పడవెలికి రాను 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 అటువంటి ఒక గుడి వేడుగు వచ్చింది. ఆ గుళ్ళ చూడబోతే పిట్టలకు ఉసుబిక్కలమంటి, కాకులకు ఉసుకాళ్ళమంటి, ముత్యాల పరడ కొంగు బట్టి గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడివంత వలకే వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులు వేసి ఆ నిల్వటద్దాలు కట్టి నిత్య మహాగురుడు దాపి, ఓహో తండ్రి జంగమయ్యా ఎక్కడ ఉన్నావు తండ్రి? మునగన గుండము లేదు, మొక్కని దేవుడు లేడు. తిరిగి తిరిగి వశకాంతలవై వచ్చి నీ గుడి వేడిగా వచ్చినాము. ఓ నాయనా, ఇస్తేనేమో మాకు కొడుకు బలం ఓడిగట్టు, లేకపోతే ఇదే గుల్లల్లో మా ప్రాణం తీసుకుంటాం అని చెప్పి సుందాన గుల్ల శుద్ధి చేసి గంధాన గుల్ల గడిగొప్పి పగళ్ళ బొబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వుడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి ఎక్కడున్నావయ్యా తండ్రి? ఎక్కడనున్నా అయ్యో నా మొర వినవయ్యా, అయ్యో నా మొర వినవయ్యా, ననగా నరా స్వామి, అయ్యా నా మొర వినవయ్యా, ననగా నరా స్వామి, అయ్యో హస్త పందిరి పైన పూసిన మర్యాద,
దేవుడా నీ బాంచాను భగవంతా శంకర నారాయణ.
అయ్యో నా పూజ మెచ్చాలేవా, నాకు సంతు ఇవ్వలేవా,
దేవుడా నీ బాంచను శంకర
అయ్యో గంగనాథుడా మాకు గౌరీ పురుషుడా రారో.
నీ బాంచను తండ్రి ఎవడా నాన్న బతిపోసావా నీ బాంచని కాలు మొక్కుతా.
అయ్యా మెడలోన పూలమాల బామాయి కరసేనా.
అగో బాబాయి కరిచేను.
ఇయ్యా గంగనాథుడా రారా గౌరీ పురుషుడా రారో.
దేవుడా నీ బాంచను శంకరా నారాయణ భగవంతా.
మంచిగా మొక్కు, పండగ పది వరకు వండకు.
మొక్కు లంజ మొక్కు.
ఏం తప్పుడవ్వా నీ దొప్పుడు పాడవాడా?
ఏ దప్పుడు?
ఇదే నువ్వుకుడు
ఇదేమి నువ్వుకుడవ్వా?
ఏ నువ్వు కూడా లంజే దప్పుడు.
ఆ ఇదేం దొప్పుడవ్వా నీ దొప్పుడు పాడవాడా? ఇవ్వరగా నాది పెద్ద బొక్క.
పెద్ద బొక్క, పెద్ద బొక్కను
ఆ గదే ఇవ్వరగా నాది పెద్ద బొక్క.
పొక్క తెలుస్తలే దీనికి.
నా బొక్కిరికి నాకు ఎవరన్నం పెట్టాలని చూస్తున్నావా నీ పాంచను?
నీ లేనా సెంచులంజ?
ఎవరు నువ్వా? నీకు మునుపడాలు ఎత్తానా నీ తాడు తెంప.
ఏ బాపతి
గదే కాళ్ళు ఎత్తే శైలు ఎత్తలేదా, శైలు ఎత్తే కాళ్ళు ఎత్తలేదా? కూసున్న కానీ గట్టిన గిచ్చ గిచ్చ అనుకోవాలి, గిద్దరం తుచ్చబోసుకోవాలి నీ తాడు తెంప.
మొక్కు లంజ కర్లంజ మొక్కు.
మొక్తలేనిది కాదా తండ్రి? నీ బాంచ ఎవడాలు రా అన్న బద్ది పోసావా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల చల్లగా ఉండే అంటే డోలు కొట్టం పెళ్ళాన్ని తీసుకుపోయి స్నానం చేయముందుగా దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచ రాయసుడా బద్ది పోసావా నీ బాంచ
మరి దాని దారి నాతో కర్లంజ.
పోరువా నీకు శైలైతే కాదురా.
నీ శల్యమైన కుక్క లెక్క ఇదో శల్యాట.
నీ నొల్లల మందు సవాటి పోతే వాడుకావు.
ఏ ఉత్సవతో లంజముండ సప్పుడకు
అది పరంటే ఆపి అనుకుంటున్నావు అది
ఈ పూటకి ఏదైతే నోటి అనుకొని తాగుర్రి.
మొక్కు.
మొక్కుతాను ఇది కాదా దేవుడా నీ బాంచను కోమరేసి
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరనామేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కన పార్వతి కొప్పుల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ.
నా దారు దారు బండా నా జంపన్న వాగుల్లో
ఎవరు నాపతున్న రారుల్లా?
నా తల్లి సమ్మవ్వ నీ పాద పాదాన అబ్బా ఇయ పదివేలు తల్లి అబ్బా. అబ్బా నా ఉల కుక్కలాల శరణే అబ్బా.
ఊళ్ళో కుక్కలాట.
నా బాయిల కప్పలాల శరణో అబ్బా. నా చిన్న కప్పలాల శరణే అబ్బా. నా పెద్ద కప్పలాల శరణో అబ్బా. నా నాసునట్టకు శరణే అబ్బా. నా శర్ర సాపలాల శరణో అబ్బా. అబ్బా
తల్లి సమ్మావ దేవుడు అచ్చిన వాళ్ళు సుర ముప్పై కోట్ల దేవాన దేవతలు ఆచేసిన చూసినాం గాని ఈ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాసు నట్టగుబ్బ శరణేంది, శర్ర సాపల శరణేంది. ఇది ఎక్కడ కొత్త దేవుడు తల్లి వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు, బండ మీద పోక వాళ్ళ కొట్టినట్టు గట్టి ముచ్చట చెప్పోవాలి బాంచను.
అబ్బా బిడ్డలారా, నా పెయ్యంత ఆరు మంట మండుతుందిరా బిడ్డప్ప.
దేవునికి పేరు మాడుతుందా?
అబ్బా నా పెయ్యంత మంట కదరా.
మరి దేవునికి పేరు మాడుతుందా అంటే ఏమైనా చూడు వచ్చిన వాళ్ళు తప్పు చేసిరా, కథ చెప్పించుకుంటే వాళ్ళు తప్పు చేసిరా, కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిరా బాంచను. ఆ దేవునికి పేరు ఎందుకు మాడుతుంది బాంచను?
ఆ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరిగార బిడ్డప్ప.
పోగా అంటే ఊది బస్తీలో పోగా, గుగ్గిలం పోగా, మైసాత్రి పోగా,
అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదు బిడ్డ, అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదు బిడ్డ.
సాంబరేని పోగా, మరి ఇంకేం పోగా బాంచను?
ఆ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పిత్తిరుగార బిడ్డ.
మరి సత్యంగా దేవుడు అయితే ఎవరు విత్తురు ఎక్కబడి తీసుకొని రావాలి. ఆ సత్యంగా దేవుడు ఎవరు విత్తురు ఎక్కబడి తీసుకొని రావాలి. అప్పుడు దేవుడు అని నమ్ముతారు. భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. ఇందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికి నాది అన్న ఉంటాడు నారాయణమురిత అని. అదృష్టమంతుడు అంటే ఏమన్నా దురాదృష్టమంతుడు బాగు చేయాలంటే ఎవరి తరం కాదయ్యా.
కొట్ట కొట్ట కరవతన్నో తిట్ట తిట్ట ఒక మాట అన్నారు. ఏ పుట్ట ఏ పాము ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏ ఆలోచన ఎవరు తెలియదా అని భార్య భర్తలు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి వేడి కచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టం తీసి బయట ఎత్తిపోసి కుందాల గోళ్ళు శుద్ధి పెట్టి గంధాల గాలింపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఏ తడుపును శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపాదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నావయ్యా గెరల కంట మాల గంగజడ పక్కన పారుతు గొప్పన గంగదే కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఈ మంత్రి గన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి, దక్షిణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ నా మేలు బంగారమా అమ్మల గన్నమ్మవే ముగురమ్మల గన్న మూల కుటుంబ జగవెరియ లోకమాత కారుణ గారుణ ఒప్పున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పగ నిలవన మనసు పంగి ప్రళించే దేవా సంగమయ్యా. సిరుసుల ఎల్లు సిద్దిపేట ఎల్లు సినకాల పెదకాల కలకత్త కాళికమ్మ బెజవాడ కనకదుర్గమ్మ సికింద్రాబాల మాంకాలమ్మ ఎక్కడున్న తండాని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కిందలు అవుతున్నదో. అన్న ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వర్షంలో వందన వేసిండు. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం అంటే పేరు గల్ల పట్టం అంటే సుందరశీల నగరాన్ని పరిపాలన చేసేరా సుందరశీల మారా సుందరశీల మహారాజు భార్య కన తల్లి సుందరదేవి. వాళ్ళు అన్నారు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అన్నవా చిన్న బిడ్డ కరణవాతి పెద్ద బిడ్డ పెళ్లి చేసిరు. ఏడేళ్ల బిడ్డ చిన్న బిడ్డ చదువుకుంటుంది. ఇద్దరు బిడ్డలతోడా కొడుకు సంతానం కావాలన్నా భక్తులు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా అని దేవుడు ఏనాడు వరిచేతుల వంజన వేసిండో బిడ్డలతోడ కొడుకు ఫలం ఉన్నది, ఈ మంటను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి ఆపా గోడ బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమంది వస్తుంది, కొంతమంది బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతి పుట్టింది తిరడ బండారి, కాసులు పుట్టింది కచ్చపల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మలగల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య. చెట్ల అలుదడి దేవదారి కురులు పెట్టి బోరాంతురుకల ఓడిచి మొక్కరాంతురుకల మొక్కించి కర్యామని పోసి కందురు చేసి బండిగిరలు బండారు తెచ్చినోరా బాలుడా మల్లయ్య నీ బండారు పని ఎలా అని పిరికడి ఆపాకు పట్టి దండవాడు రో జంగమయ్య ఓ రామా, దండవాడు రో జంగమయ్య ఓ రామా, దండవాడు
అయ్యా నా మాయల గల్లవాడు, నా మంత్రాల గల్లవాడు, నా యంత్రాల గల్లవాడు, నా ఇత్తులే గల్లవాడు, నా బుద్ధులే గల్లవాడు, నా పిరికడి అబ్బాగు నా దేవుడు పట్టేనా, చలో చలో చలో
గోడ బండారా దేవుడు పట్టేనా? ఏమని మాట నా మాటలు అంటున్నాడు? ఏమని జ్ఞానం రాజ్ఞానం మలిగేనా?
మందులు మందులు మందులే వద్దన్నా, మాయ మత్తుల మందులే వద్దన్నా. ఓ పరాశక్తప్ప ఉత్తరాన మూడు ఏరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగేరు, పడమట పచ్చేరు, మగశార ఏరు, కాకుల పిల్ల ఏరు, కన్న పిల్ల కాలుగోరు, కన్న పిల్ల కాలుగోరు, పుట్టు బాబంగిల రంపూత పిల్ల రమ్మెర, గుట్ట మీది గుండి ఏరు, గట్ట మీది గండి ఏరు, తూడి ఏరు, తుమ్మ ఏరు, భూమిలో భూతంగి ఏరు, ఏడు గంట ఏరు నక్కాయే ఏడు గంట ఏరు నక్క ముగల్లాని ముట్టి పక్క పడి సాని పక్క పక్క వాడిని రోడ్డు తంది మూడు తంది ఏడు ముద్దలెల్ల కట్టి ఎట్ల పోయే వారికి వారికి అల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడుతా ఉన్నాం దగ్గర మందు విద్యాల మందు తిరిగడి అపాగురా దేవుడు పట్టేనా? దేవుడు కూడా భర్త ఉన్నాడు. దండివాడు దంగామయ్య అంగంగర లింగాగర కోటి వేల లింగలగల్ల సంకాలోన జింక పిల్ల కరువేసిన రూపంగల్ల దండివాడు జంగమయ్య యాపగుల కట్టెలు కూడా చేతులోన పట్టినాడు. ఆరి చేతుల.